అందరికీ నమస్కారం. నేను మీ Katta Prasad, MD KP Infra Developers, Hyderabad. Real estate రంగంలో 2012 నుంచి అనగా ఇప్పటి వరకు 12 సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నాము. ఇప్పటి వరకు ఈ 12 సంవత్సరాల్లో మేము ఒక 10 DTCP HMDA projects complete చేయటం జరిగింది. అందులో వరంగల్ హైవేలో 5 ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశాము. ఆ 5 కూడా బీబీ నగర్, భువనగిరి, వంగపల్లి, ఆలేరు పరిసర ప్రాంతాల్లో మనం 5 ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయటం జరిగింది. అదేవిధంగా విజయవాడ హైవేలో రామోజీ ఫిలిం సిటీ దగ్గర దేశ్ముఖ్ గ్రామంలో 2 హెచ్ఎండిఏ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయటం జరిగింది. ఇవి కాకుండా బెంగళూరు హైవేలో కొత్తూరు నందిగాం దగ్గర 2 హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్ ప్రస్తుతం రన్నింగ్లో ఉన్నాయి. ఇవి కాకుండా రీసెంట్గా ఆంధ్ర రాజధాని అమరావతికి సమీపంలో తాడికొండ దగ్గర సిఆర్డిఏ అప్రూవల్తో ప్రస్తుతం ఒక వెంచర్ మంది రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు రన్నింగ్లో ఉన్న వెంచర్స్ కానీ కంప్లీట్ చేసినవి కానీ మొత్తం 10 కంప్లీట్ అయిపోయినాయి మనవి. ఇప్పుడు కొత్తగా ఒక కాన్సెప్ట్తో మార్కెట్లో ముందుకు రావాలనుకుంటున్నాం. లాస్ట్ 12 ఇయర్స్ నుంచి మనం ఎన్నో హెచ్ఎండిఏ డిటిసిపి ప్రాజెక్ట్లో కస్టమర్స్కి ప్లాట్లు అమ్మాము. వాళ్ళందరికీ మంచి లాభాలు వచ్చాయి. కాకపోతే ఇప్పుడు తీసుకుంటున్న కాన్సెప్ట్ ఏంటంటే, మేము వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాము. వ్యవసాయం అంటే చాలా మక్కువ. లాస్ట్ 20 ఇయర్స్ నుంచి హైదరాబాద్ వచ్చిన తర్వాత వ్యాపార రంగంలో స్థిరపడి మనకి ఏదైతే సాంప్రదాయంగా వస్తుందో ఆ వ్యవసాయాన్ని మర్చిపోయామనే బాధ వెలితి మనసులో ఉంది. దాన్ని ఎలా అయినా మనం సరిదిద్దుకోవాలనే ఆలోచనతో ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళి మనం మన సొంత ఊర్లో మన గ్రామంలో వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటది. ఎందుకంటే ఇక్కడ మనం వ్యాపార రంగంలో స్థిరపడి ఉన్నాం, అన్ని విధాలుగా ఇక్కడ ఉన్నాం కాబట్టి గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళి వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. కాబట్టి మనం చేస్తున్న వ్యాపారానికి రిలేటెడ్గా వ్యవసాయం, వ్యాపారం రెండింటిని జోడించి ముందుకు తీసుకెళ్లాలనే మంచి సదుద్దేశంతో విజయవాడ హైవే నార్కెట్పల్లి దగ్గర తొండలవాయి గ్రామంలో ఒక 10 ఎకరాల్లో ఫస్ట్ ముందుగా ఒక వెంచర్ స్టార్ట్ చేస్తున్నాము. కేపీ ఇన్ఫ్రా డెవలపర్ సంస్థ నుంచి KP Green Farms and Resorts పేరుతోటి మంచి ప్లాంటేషన్ కాన్సెప్ట్తో ఒక వెంచర్ చేస్తున్నాము. దీనివల్ల ఏంటంటే మనం ప్రత్యక్షంగా వ్యవసాయం చేయకపోయినా పరోక్షంగా మళ్ళీ మన వ్యవసాయ పద్ధతుల్ని, మన వ్యవసాయాన్ని మర్చిపోకుండా కస్టమర్లకి మంచి ప్లాట్స్ ఇస్తూ మంచి కాన్సెప్ట్తో దాన్ని డెవలప్మెంట్ చేసి మాతో పాటు మా కస్టమర్లు కూడా అందరూ కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా స్థిరపడి మా దగ్గర ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా గత 2-3 సంవత్సరాల నుంచి మంచి ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్తో ఒక వెంచర్ వేయమని మమ్మల్ని అడిగారు.
వాళ్ళ విజ్ఞప్తిని గౌరవిస్తూ, అలాగే మాకున్న మక్కువతోటి ఒక ప్రాజెక్ట్ చేయాలనే ఉద్దేశంతో షార్ట్లీ లాంచ్ చేయబోతున్నాము. దాన్ని చాలా కాన్సెప్టెడ్గా చాలా అద్భుతంగా తీర్చిదిద్దాలనేది మా ఉద్దేశం. ఆ ఉన్న 10 ఎకరాల ల్యాండ్ మొత్తానికి కూడా చుట్టూ కాంపౌండ్ వాల్తో ప్రొటెక్ట్ చేస్తూ మన కస్టమర్లు ఎప్పుడు వచ్చినా వీకెండ్స్లో కానీ, వీక్ డేస్లో కానీ, హాలిడేస్లో కానీ, ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఎప్పుడు వచ్చినా అక్కడ వాళ్ళు స్టే చేయటానికి ఒక మంచి కాటేజ్ ఒకటి నిర్మాణం చేస్తూ, అలాగే వచ్చిన వాళ్ళ ఫ్యామిలీ కానీ పిల్లలు కానీ ఎంజాయ్ చేయటానికి ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. చుట్టూ కాంపౌండ్ వాల్ ఇస్తున్నాము, మంచి కాటేజ్ ఇస్తున్నాము, అలాగే స్విమ్మింగ్ పూల్ ఇస్తూ మన గ్రామీణ వాతావరణంలో మన కుటుంబంలో భాగమైన పశువులు అంటే మనకు చాలా మక్కువ. వాటిని మళ్ళీ మనం మర్చిపోకుండా, మన గోమాత అంటే మన అందరికి హిందువులకి చాలా ఇష్టం. అలాగే ఆ ఇష్టానికి తగ్గట్టుగా ఒక గోశాలను ఏర్పాటు చేయటంతో పాటు అక్కడ మంచిగా నాటుకోళ్ళు, మేకలను కూడా పెంచే కార్యక్రమం చేస్తున్నాము. దీంతో పాటు ఎప్పుడు అక్కడ మనకు ప్రొటెక్టివ్గా ఉండటానికి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి మీరు కానీ మేము కానీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయటం జరుగుతుంది. అలాగే విశాలమైన రోడ్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో 30 అడుగుల రోడ్లు ఇవ్వటం జరుగుతుంది. ఒక్కొక్క యూనిట్ చిన్నవి కాకుండా అందరు మార్కెట్లో 1 గుంట, 2 గుంటలు, 3 గుంటలు, 5 గుంటలు అమ్ముతా ఉన్నారు ప్లాట్స్. కానీ మనం ఏంటంటే ఫ్యూచర్లో ఒక కస్టమర్ ఒక యూనిట్ 1210 గజాలు అనగా పావు ఎకరం లేదా 10 గుంటలు అని మాట్లాడుకోవచ్చు. 1210 గజాలు లేదా 10 గుంటలు లేదా పావు ఎకరం మంచి సైజుతో డిజైన్ చేస్తున్నాము. ఒక్క యూనిట్కి వచ్చేసి మనం 80 ప్లాంటేషన్స్ చేస్తున్నాము. ఆ 80 ప్లాంటేషన్స్లో 40 ఎర్రచందనం మొక్కలు, అలాగే 40 రకాల పండ్ల మొక్కలతో పాటు ఆయుర్వేదం మొక్కలు కూడా అందులో పెట్టడం జరుగుతుంది. ఇవి కాకుండా ప్రతి నెల ప్రతి వారం కస్టమర్స్ ఎప్పుడు వచ్చినా కూడా అక్కడ మన ఆవుల ద్వారా ఏదైతే ఎరువు వస్తుందో ఆ ఎరువును ఉపయోగిస్తూ ఆర్గానిక్ వెజిటేబుల్స్ కూడా పండిస్తాము. కస్టమర్లు ఎప్పుడు వచ్చినా మన సైట్ దగ్గరకి సీజనల్ ఫ్రూట్స్ అన్నీ కూడా రాబోయే రోజుల్లో అందుబాటులో ఉంటాయి. వాళ్ళు వచ్చినప్పుడు ఉట్టి చేతులతో వెళ్లకుండా మంచిగా ఆర్గానిక్ వెజిటేబుల్స్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే లాంగ్ రన్లో కూడా వాళ్ళకి ఎర్రచందనం ద్వారా మంచి బెనిఫిట్ వస్తుంది. ఇక్కడ మేము 3 కాన్సెప్ట్ని డిజైన్ చేసాం. కస్టమర్ వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా తీసుకెళ్ళటానికి ఆర్గానిక్ వెజిటేబుల్స్ ఉన్నాయి. అలాగే సీజనల్ వారీగా వచ్చినప్పుడు సీజనల్ ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే ఒక 12 సంవత్సరాల తర్వాత లాంగ్ రన్లో ఆ ఎర్రచందనం మీద వచ్చే ఆదాయం కస్టమర్కి అదనంగా ఉంటుంది. అలా 3 రకాలుగా మనం డిజైన్ చేయటం జరిగింది. దీంతో పాటు కస్టమర్ పిల్లలు ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళ గ్రామీణ వాతావరణం అర్థమయ్యే విధంగా అక్కడ అన్ని కూడా అందుబాటులో ఉంటాయి. మన పిల్లలకి మనం మంచి ఎడ్యుకేషను ఇవ్వటం ఎంత ఇంపార్టెంటో అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా వాళ్ళకి తెలియచేయటం. వాళ్ళు ఎప్పుడు ఈ నగర జీవితంలో చదువు మీద శ్రద్ధతో స్ట్రెస్కి ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళని కనీసం వారానికో లేదా 15 రోజులకో నెలకో ఒకసారి మన సొంత ఫామ్ ల్యాండ్కి తీసుకెళ్ళి ఆ మంచి వాతావరణంలో వాళ్ళను ఒకరోజు స్టే చేయించుకొని తీసుకొస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, ఆహ్లాదంగా ఉంటారు. వీటన్నిటితో పాటు మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో ఆ ప్లాట్ మీద కూడా మీకు రాబోయే రోజుల్లో అధికమైన ఆదాయం వస్తుంది. అంటే మీరు అక్కడ ఒక యూనిట్ ప్లాట్ తీసుకోవటం వల్ల మీకు ఆదాయంతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణం, మంచి ఆరోగ్యం, మంచి ఆనందం కలిగే విధంగా మేము డిజైన్ చేస్తున్నాం. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి. మీకు మా అందరి తరపున ఆహ్వానం వస్తుంది. ఆ ఆహ్వానాన్ని మన్నించి లాంచింగ్ రోజు మీరందరూ కూడా విచ్చేస్తే ఒకసారి చూసుకున్న తర్వాత ఆ లొకేషన్ కానీ ఆ ల్యాండ్ కానీ మేము చేసే విధానం మీకు నచ్చినట్లయితే మీకు మంచి అందుబాటు ధరలో రేపు లాంచింగ్ రోజు ఇవ్వబోతున్నాము. ఆ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకొని సద్వినియోగం చేసుకొని మాతో భాగస్వామ్యులై ఆ వ్యవసాయం చేయాలనే మా మక్కువ ఏదైతే ఉందో మా కోరికతో పాటు మీరు కూడా వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చి ఉంటారు కాబట్టి మన గ్రామీణ వాతావరణాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాలు, మన వ్యవసాయాన్ని మీరు కూడా మర్చిపోకుండా మాతో ప్రయాణించాలనే సదుద్దేశంతో ఈ ప్రాజెక్టు మొదలు పెడుతున్నాం. దానిలో మీరందరూ కూడా భాగస్వాములై మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని, రాబోయే రోజుల్లో కూడా ఇదే ఆదరణతో మీ అందరి సహకారంతో ఇంకా ఎక్కువ ప్రాజెక్టులు చేయాలని నా ఉద్దేశం. ఇది మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.